తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేక ఫలితాలని ఇచ్చినింది. తెలంగాణ ప్రాంతంలో 23 లక్షల ఎకరాల భూములని పంపిణీ చేయడానికి శ్రీకారం చుట్టినటువంటి పోరాటం అది. ఈనాడు ఆ భూములన్నీ పేదల దగ్గర లేదు, అన్యాక్రాంతమైనటువంటి పరిస్థితి ఉంది. అన్యాక్రాంతమైనటువంటి భూములని వెలికి తీయాలి, తీసినటువంటి భూములని పేదలకు పంచాలి. ఇప్పటికి కూడా భూ ఆకాంక్ష ప్రజలకు చేరలేదు, నెరవేరలేదు. కాబట్టి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటి భూ ఉద్యమాలు కొనసాగుతూనే ఉన్నాయి, తీవ్రమైనటువంటి పోరాటాలు జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ప్రభుత్వము ప్రజలకు భూములని పంచాలనేటటువంటిది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. భూ సీలింగ్ చట్టాలను, భూ చట్టాలని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. వాటిని తుంగలో తొక్కుతున్నారు. భూ చట్టాలని అమలు చేయాలని కోరుతున్నాం. నయా భూస్వామ్య వ్యవస్థ ఈనాడు ఏర్పడి అవుతుంది. రియల్ ఎస్టేట్, కార్పొరేట్ శక్తులు, కాంట్రాక్టర్లు భూములని కేంద్రీకృతం చేస్తున్నటువంటి పరిస్థితి నేడుంది. దీని ప్రభావం వల్ల వ్యవసాయం పైన దెబ్బ పడుతుంది, ఆహార ఉత్పత్తులపైన దెబ్బ పడుతుంది. కాబట్టి రానున్న కాలంలో భూమికి సంబంధించినటువంటి ఏ ఉద్యమం జరిగినా ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలి, దాన్ని సపోర్ట్ చేయాలి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటి నయా భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, కార్పొరేట్లకు వ్యతిరేకంగా, కాంట్రాక్టర్లకు వ్యతిరేకంగా భూమిని కాపాడుకునేందుకోసం పోరాటాలు నడుస్తున్నాయి. వాటిలో భాగస్వామ్యం కావాలనేటటువంటిది కోరుతున్నాం. ఈ వారోత్సవాలను జయప్రదం చేయాలని పిలుపుస్తున్నాం.